బాలకృష్ణారెడ్డి.
చూద్దాం ఏం జరుగుతుంది, ఏమి.
సార్ పని చేయండి. సార్ వచ్చింది అక్కడికి, ఇక్కడికి వస్తానన్నాడు సారు, కానీ రాలే. కానీ మీరు
ఏ రస్తా సార్ ఇట్లా ఉందంట దావనా?
బాగుంటుంది, లేకపోతే పందెంగా వస్తుంది.
ఖచ్చితంగా
ఖచ్చితంగా తీయాల్సిందే.
సార్, అక్రమ కట్టడం కాకుండా బీగం ఎందుకు వేస్తారు?
Kadapa, save Kadapa, save Kadapa, save Kadapa. చెల్లించాలి కార్పొరేషన్ కి బకాయి. అక్రమ నిర్మాణాన్ని ఆపాలి.
అధికారులను వెంటనే, ప్లానింగ్ అధికారులను వెంటనే, అడిషనల్ కమిషనర్ పర్మిషన్ ఇచ్చినందుకు వారిని వెంటనే. కమిషనర్ గారు రావాలి, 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 కమిషనర్ గారు
కబ్జాదారులు వెంటనే అరెస్ట్ చేయాలి. కబ్జాదారులు వెంటనే అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి.
Save Kadapa, save Kadapa, save Kadapa, save Kadapa.
save Kadapa, save Kadapa, save Kadapa,
వెంటనే అడిషనల్ కమిషనర్ను వెంటనే, అడిషనల్ కమిషనర్ను వెంటనే, కమిషనర్ను, అడిషనల్ కమిషనర్ను వెంటనే.
Save Kadapa, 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 save Kadapa. కబ్జాదారులు వెంటనే
కమిషనర్ గారు రావాలి. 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 కమిషనర్ గారు. Save Kadapa! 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 అధికారులను వెంటనే, ప్లానింగ్ అధికారులను వెంటనే, అడిషనల్ కమిషనర్ పర్మిషన్ ఇచ్చినందుకు వారిని వెంటనే
తొలగించాలి. అక్రమ నిర్మాణాలు వెంటనే తొలగించాలి. అక్రమ నిర్మాణాలు వెంటనే తొలగించాలి. అక్రమ నిర్మాణాలు వెంటనే తొలగించాలి. అక్రమ నిర్మాణాలు వెంటనే కావాలి కమిషనర్.
మీ దగ్గర అవును సార్, ఇప్పుడు మీరు పర్మిషన్ ఉందంటున్నారు. ఇది గవర్నమెంట్ కార్పొరేషన్ ఇచ్చింది 19వ తేదీ ఆపమని వరకు, కానీ ఆపిందా? ఈ రోజు ఎట్లా మీరు దాన్ని మాకు లోపల పోనీదంటారు? పర్మిషన్ ఏమో,
50 లక్షలు ఉంది కాలంటే.
పర్మిషన్ ఉంటే చెప్పండి, వెళ్ళిపోదాం.
ఉండు, ఉండు, చూడండి, ఫోన్ చేసి.
నేను మాట్లాడతాలేనా స్థానిక, నేను 50 లక్షల రూపాయలు బాకీ ఉన్నారు.
ఆయన పలకడం ఆయన
ఈ ఆస్తిని కాపాడాలంటే మీరు ఉండాలా, సహకరించండి.
సైడ్
మేము ప్రజలకు
వాళ్ళు వచ్చేందుకు నేను ఉంటాను.
వాళ్ళు రారు సార్.
వాళ్ళు వస్తామని చెప్పారు, రారు.
ఒక్క నిమిషం సార్, సార్ నేను చెప్పేది ఇప్పుడు ఇన్ని 4 అసెస్మెంట్లు బాకీలు ఉన్నా మీరు పర్మిషన్ మాకు లేదంటున్నారు, కానీ వాళ్ళు కట్టడానికి పర్మిషన్ ఉందా? పూర్తిగా తెలుదు.
ఇంటికాడ ఉంది.
అడిషనల్ కమిషనర్ రావాలా? కమిషనర్ రావాలా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కమిషనర్, అడిషనల్ కమిషనర్ వెంటనే, కమిషనర్ అడిషనల్ కమిషనర్ వెంటనే, టౌన్ ప్లానింగ్ అధికారులు వెంటనే, కమిషనర్ అడిషనల్ కమిషనర్ వెంటనే వెంటనే.
తొలగించాలి,
తొలగించాలి అక్రమ కట్టడాలు వెంటనే, తొలగించాలి అక్రమ కట్టడాలు వెంటనే, తొలగించాలి అక్రమ కట్టడాలు వెంటనే, తొలగించాలి అక్రమ కట్టడాలు వెంటనే.
We want justice. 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 We want justice.
ఒక మాట, ఇప్పుడు మీరు ఈ పని ఉండవు, మున్సిపల్ కమిషనర్ పోయి కూర్చోండి. పబ్లిక్ ఎందుకు ఆటంకం పట్టేది?
తెలియాలి కదా సార్, అక్కడ కూర్చుని ఏం జరగదు సార్, వాళ్ళకి
నేను చెప్పాను, వాళ్ళకి
మున్సిపల్ అధికారులు 19వ తేదీ ఆర్డర్ ఇచ్చారు సార్. నిన్నటి ఇప్పుడు కూడా జరుగుతుంది లోపల, ఇప్పుడు కూడా కట్టడం జరుగుతుంది.
నేనైతే నేను చట్ట ప్రకారం పోతాను. నేను చెప్పేది ఏమంటే అది నా పరిధి కాదు. ఒకటి, మీరు పబ్లిక్ ఆటంకం తప్పు. మీరు ఉండా, నేను అదే చెప్తాను. అది కన్స్ట్రక్షన్ ఆపేది నా పద్ధతి కాదు. అది
పంపించండి సార్, మా వాళ్ళు ప్రెస్ వాళ్ళని పంపించండి
సార్. సార్ మేము ఉంటే మాకు గౌరవము.
అయినా జరుగుతుంది సార్. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
గవర్నమెంట్ నిధులతో అక్రమంగా నిర్మిస్తున్న
ఆపేస్తే మేము పోతాము. ఆపేసి బోర్డు పెట్టమని మేము పోతాము. కన్స్ట్రక్షన్ జరుగుతుంది సార్.
పంచాయతీ వాళ్ళు చేయాలా? మేము కాదు,
కరెక్టే.
నా పని ఏమి? నాకు ప్రజలకు
సరే, మేము జరిగే వాళ్ళని బయటకు పంపిండి, మేము
ఆయన ఎవరు లేరా?
మీరే పంపించండి సార్.
సార్ వాళ్ళని పంపిస్తే మేము వెళ్ళిపోతాం సార్. వాళ్ళు లోపల వర్క్ చేస్తున్నారు, వాళ్ళని పంపించండి సార్, పంపించండి సార్.
జరగకపోతే ఎందుకు గేట్లు బీగాలి సార్? దొంగలు దొరుకుతారు.
పంపించండి.
జరగడం లేదు. వితండవాదం వద్దు మనకు.
సార్, వాళ్ళు కార్పొరేషన్ స్టాఫ్ నలుగురు వచ్చారు.
నేను బాగున్నా. ఎవరు?
ఒక ఇద్దరు పంపించండి సార్.
అవును, మనుషులు ఉన్నారు, కిషోర్ మనుషులు.
లాఠీ.
ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. Save Kadapa, save Kadapa, save Kadapa, save Kadapa, save Kadapa. అక్రమ కట్టడాలను వెంటనే, అక్రమ కట్టడాలను వెంటనే, అక్రమ కట్టడాలను వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
సార్, స్టాప్ ఆర్డర్ 50 లక్షలు మన కార్పొరేషన్ పెండింగ్ ఉన్నది. అది స్టాప్ ఆర్డర్ ఇచ్చినది.
కింద ఉంది చూడు.
ఉండు, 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 ఒకరు మాట్లాడండి.
ఇచ్చినాము, ఆయన రావట్లే.
ఇప్పుడు ఆయనే కమిషనర్ గారే 19వ తేదీ ఆపమని ఇచ్చారు సార్.
ఇచ్చాం సార్, ఇచ్చాం.
నిన్న అయిపోయింది సార్, నిన్న అయిపోయింది. ఇప్పుడు మాట్లాడినారు సార్, స్పందన లేదు.
మాట్లాడి చెప్పినారు రాత్రి. వర్క్ చేయడం లేదు చెప్పినాడు. వర్క్ చేయడం
రాత్రులు పనిచేస్తారు.
లోపల
ఇదో
వర్క్ జరుగుతా ఉంది, 5 రోజుల నుంచి జరుగుతుంది సార్.
ఒకటి చెప్తా చూడు, ఒకటి ఉండా, మీరు ఒకటి చెప్తా చూడు, ఆడికే పోయేసి పర్మిషన్ అడిగి ఆయనతోనే రండి.
సార్ చెప్పండి సార్, సార్ మీరే చెప్పండి. ఎక్కడైతే జరుగుతుందో వర్క్ అక్కడ చేస్తాం సార్ మేము.
ఒకటి మన అంటే ఇక్కడ
జీవిస్తారు. ముక్కాలు సెంటు టెంకాయలు అమ్ముకొని జీవించేవానికి ఇన్ని లక్షలు పెడతాను.
ఉండు సార్ మాట్లాడుతున్నాను.
కోట్ల రూపాయల ఆస్తులు కొడతా ఉంటే వందల కోట్లది.
కోట్ల రూపాయల ఆస్తి.
కమిషనర్ తప్పు చేస్తా ఉంటే మళ్ళీ కమిషనర్తో మాట్లాడేది ఏముంటది? కమిషనర్ కాగితం ఇచ్చి ఆపలేకపోతే కమిషనర్ నిర్లక్ష్యం.
అధికారులే కమిషనర్కి ఎప్పుడు పని ఉంది సార్? ఏమొస్తారు సార్ కమిషనరు?
అడిషనల్ ఆఫీస్ కాడ కూర్చోండి, ఇదే పని పోయేసి ఇంతమంది ప్రజలు మన కోసం ఇబ్బంది పడాలా?
ఇది ప్రజల సొత్తు సార్, ఒక్కరోజు ఇబ్బంది పడిన ఏం లే.
నేను అదే నేను చెప్పేది ఉండు,
నేను చెప్పేది వినండి, ఒక నిమిషం వినండి. కమిషనర్ 19వ తేదీ ఆర్డర్ ఇచ్చి అయినా వాళ్ళు పని జరుగుతుందంటే కమిషనర్ వంత లాలూచి పడినట్టే కదా.
ఉన్నా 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 ఉండేది చాలా.
పని జరగాలని
మీరే అడ్డం పోతే ఇంకా ఎవరు ఈయనకి
ఈ రాత్రి ఈ రోజు సార్,
పని జరగలేదు సార్.
చెప్తామనేలే.
గేట్ వేసుకున్న అవసరం ఏమొచ్చింది?
ఈ రోజు మేము వస్తామని ఈ రోజు
అవతలికి పో, వాళ్ళ వెనకాలకి పో.
గేట్ నా వేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది సార్ ఇప్పుడు?
అట్లా కాదు,
సార్ మందిని పంపండి సార్, 10 మంది, 5 మందిని పంపండి సార్.
మీ ఆధ్వర్యంలోనే చూస్తాం సార్.
నేను పంపించడానికి లేదు. ఒకటి చెప్తా చూడు, వాళ్ళు మీరు అందుకనే పోయేసి ఇట్టే గుంపు పోయేసి కలెక్టర్ పిలుచుకొచ్చి ఆయన సబ్ కమిషనర్ అడిగిరా
లేదు వస్తారు సార్, కలెక్టర్ గారు కూడా వస్తారు,
ఇప్పుడు కమిషనర్ గారు ఈడికి
కమిషనర్.
కూర్చుంటే వస్తారు సార్.
వచ్చి
ఆపితే
నేను ఒకటే
కార్పొరేషన్ అధికారులు వచ్చి మీడియా ముందు చెప్పానండి, ఇంక మేము ఆపేశాము, ఇంకా ఫర్దర్ యాక్షన్ మేము తీసుకుంటామని చెప్పానండి.
అఖిలపక్ష మీటింగ్ పెట్టండి ఇక్కడ. అఖిలపక్ష మీటింగ్ పెట్టండి రేపు పొద్దున. రేపు పొద్దున అఖిలపక్ష మీటింగ్ పెట్టండి.
చెప్పమని వాళ్ళు
కార్పొరేషన్ అధికారులు మీడియా ముందు చెప్పానండి.
అఖిలపక్షం కమ్యూనిస్టులను పిలిచండి.
అడిషనల్ కమిషనర్ రాలేరు కదా, అడిషనల్ కమిషనర్ గారు రమ్మను, టౌన్ ప్లానింగ్ అధికారులు రమ్మను సార్.
50 లక్షల రూపాయలు.
కార్పొరేషన్ అధికారులు వచ్చి మీడియా ముందర చెప్పను, ఇంక మేము ఆపేసినామని సరిపోతుంది కదా.
ఎట్లా పర్మిషన్ ఇచ్చినారా ఇవ్వలేదా?
ఉంటే మాట్లాడతారు సార్.
మాట్లాడండి.
అడిషనల్ కమిషనర్ రమ్మను.
వాళ్ళు లెక్క తీసుకున్నారని వాళ్ళు దొంగలని చెప్తాను కదా కార్పొరేషన్ అధికారులు.
ఎక్కడ పోయింది అక్కడ ఎత్తుకోకండి, ఎక్కడో వేరే సార్. ఇక్కడ బంగారు నాణ్యం పడితే మీరు అక్కడ పోయి ఎత్తుకోమంటే ఎట్ట సార్? ఈడ ఎత్తుకోవాలి సార్, ఈడ సార్ పడింది.
ఏడ కడతా ఉంటే మేము ఆడికి ఎందుకు పోవాలా
నానబడుతున్న ఉంటా ఊరికైనా
సార్?
లేదు ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది
అలా సార్, అదే సార్
సార్?
సార్.
స్థలము.
కమిషనర్ ఆపలేకపోయాడంటే ఏంది?
సార్
కూర్చుందా బాగా?
వారం రోజులైంది సార్ ఇచ్చి.
కూర్చుంటాం, మేము కూర్చుంటాము. ఆయన కమిషనర్, అడిషనల్ కమిషనర్ వచ్చిన తర్వాత
కూర్చోకూడదు అది వద్దు, కూర్చోకూడదు.
లేదు సార్, సార్ సార్
లేదు, కార్పొరేషన్ అధికారులు వచ్చి
కూర్చోవద్దంటే కష్టం సార్. సార్
సార్ వాళ్ళు
మీడియా ముందర చెప్పానండి మేము
మేము ఏం చెప్తామంటే
రావడంలే.
ఆపేసామని.
ఒకటి చెప్తా చూడు, ఉండా దానికి
మీ పరిధిలో ఉన్నారు వాళ్ళు కూడా, మీరు పిలిపించండి అడిషనల్ కమిషనర్.
ఉన్నా ఆయన చెప్పనే విందాం
కొన్ని పర్మిషన్ ఉంటాయి. మీరు ఏదైనా కూర్చోాలంటే ముందు పోలీస్ పర్మిషన్ తీసుకొని లెటర్ పెట్టి ఉండా.
మేము ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చేయలే,
ఇది ఆర్డర్ ప్రాబ్లమే కదా,
సార్.
ఎవరు జోలికి పోవడంలే,
మేము
నీకు ఎందుకు?
మేము ఆస్తి జోలికి పోలే,
ఆడుంటాము, ఆడుంటాము.
నాకు ప్రజలకు అడ్డం లేకుండా ఏడన్నా కూర్చోండి, నాకు బాగా
బీగాలు పగలగొట్టడంలే. మా పబ్లిక్ ప్రజల ఆస్తిని
వెనకని కూర్చోండి.
మీరు వెనకాల నాకు ఉండా, నాకు ప్రజలకు ఆటంకం పరచకుండా ఏం నాకు.
కాపాడేదానికి ఒక పార్టీ పార్టీగా మేము బాధ్యత తీసుకొని ఉన్నాం ఇక్కడ. అది కూడా.
యాదాల ఈ పిచ్చయ్య గారి స్థలంలో అక్రమ కట్టడాలను నిలిపివేయాలని చెప్పి, కట్టిన కట్టడాలను ఇమీడియట్గా తొలగించాలని చెప్పి కమిషనర్ గారిని, అడిషనల్ కమిషనర్ గారిని ఇమీడియట్ దీంట్లో చర్య తీసుకొని వీళ్ళిద్దరినీ కూడా సస్పెండ్ చేయాలి ఫస్ట్. వీళ్లకు ఎంతెంత ముడుపులు ముట్టాయో ముందు చెప్పాలా ప్రజలకు. ఇది చిన్న ఒక రేకు వేసుకుంటే వచ్చి జేసీబీలు తీసుకొచ్చి పగలగొడతారు. ఇంత అక్రమ కట్టడాలు కడతా అంటే కార్పొరేషన్ సిబ్బంది ఏమైంది, టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఏమైంది, కమిషనర్ గారు ఏమైనారు, కమిషనర్ గారికి ఎంత వచ్చింది, అడిషనల్ కమిషనర్ గారికి వచ్చింది, పై వాళ్ళకి ఎంత వచ్చింది డబ్బులు? ఇంత దారుణంగా కోట్ల ప్రాపర్టీని వాళ్ళు ఈరోజు అక్రమంగా దౌర్జన్యంగా ఇక్కడ ఆక్యుపై చేసుకుని ఇక్కడ ఇంత కట్టడాలు కడతా అంటే ఎవరే కానీ అనుకుంటే ఇది లేదు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని జ్యుడిషియల్ దీన్ని ఖచ్చితంగా సుమోటోగా తీసుకొని వాళ్ళ మీద ఎవరెవరైతే దీని మీద ఉన్నారో వాళ్ళందరినీ కేసు కట్టాలని చెప్పి మా ముఖ్య ఉద్దేశం. వాళ్లకు ఆల్రెడీ 19వ తారీఖు వాళ్లకు ఇచ్చారు స్టాప్ చేయమని చెప్పి. 19వ తారీఖు నుంచి ఈరోజు 25వ తారీఖు వరకు వాళ్ళు కట్టడాలు కడుతూనే ఉన్నారు. వీళ్ళు ఎవరు వచ్చి చూసిన పాపాన పోలే. ఆల్రెడీ 48,50,000 వేకెంట్ సైట్కు బాకీలు ఉన్నాయి. ఆ బాకీలకు రారు. ఎవరైనా కానీ 1000 రూపాయలు 800 డబ్బులు కట్టాల్సింది వస్తే వాళ్ళ కుళాయిలు తొలగిస్తాము, వాళ్ళ ఇంటి గేట్లకు లాక్ వేస్తామని చెప్పి వస్తారు కార్పొరేషన్ సిబ్బంది. ఈరోజు ఇంత కట్టడాలు కడతా అంటే ఇంత డబ్బులు బాకీ ఉంటే వాళ్ళు ఎందుకు చూస్తూ ఊరుకుంటే సోద్యం చూస్తూ ఊరికే ఉండారో ఎవరికి అర్థం కావడం లేదు. ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు చేసే అన్యాయాలను ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. మీరు ఎవరెవరికి ఎంతెంత ముడుపులు ముట్టినాయో వాళ్ళందరూ బయటికి రావాల్సిందే, వాళ్ళందరి మీద కేసు కట్టాల్సిందే. ఇది ఖచ్చితంగా డెమాలిష్ చేయాల్సిందే అని మేమందరము మూకుమ్మడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము డెమాలిష్ చేయమని చెప్పి ముఖ్యంగా కోరుతున్నాం.
కడప పాత బస్టాండ్ నడిబొడ్డున దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి కొన్ని వందల కోట్ల రూపాయల ఆస్తి అక్రమ నిర్మాణం జరుగుతూ ఉంటే అధికారులు కానీ దీని వెనక అధికార పార్టీ నాయకులు, ప్రధాన నాయకులు దీంట్లో ఉండారు. ఎందుకంటే ఇది దేవాదాయాలకు సంబంధించినటువంటి ఇప్పటికే కోర్టులో ఉన్నటువంటి ఆస్తి. ఈ ఆస్తిని కేవలం ఒక ట్రస్ట్ సభ్యుడి దగ్గర ఒక కాగితం రాయించుకొని ఈరోజు కోట్ల రూపాయల దోచుకొని ఈరోజు కట్టడాలు జరుగుతూ ఉన్నాయి. కార్పొరేషన్ వేకెంట్ సైట్ కింద దాదాపు 50 లక్షల రూపాయలు బాకీ ఉంది, మీరు ఇక్కడ కట్టడానికి అవకాశం లేదని ఒక నోటీస్ ఇచ్చి 19వ తేదీ నోటీస్ ఇస్తే వారం రోజులుగా నోటీస్ ఇచ్చిన అంటే కార్పొరేషన్ అధికారులు మేమేమో చట్టపరంగా ఒక నోటీస్ ఇస్తాం, లోపల పరంగా మీ చేసుకునే పని మీరు చేసుకోని వాళ్ళకి పర్మిషన్ ఇచ్చి కట్టుకుంటా ఉంటే కనీసం ఇంత నడి బొడ్డున కడతా ఉంటే ఒక్క కార్పొరేషన్ అధికారి కూడా వచ్చే ఆపినటువంటి పరిస్థితి. 3 రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ సిపిఐ సిపిఎం నాయకులు అందరూ కూడా దీనిపైన కంప్లైంట్ చేస్తే ఇప్పటి వరకు కార్పొరేషన్ అధికారులు కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ చీమకుట్టినటువంటి లేని పరిస్థితి. అంటే ఇంత దుర్మార్గమైనటువంటి కోట్ల రూపాయల ప్రభుత్వ ఆస్తిని దోచుకునే దానికి ఇంత కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే 50 లక్షల రూపాయలు పార్టీ ప్రభుత్వానికి కార్పొరేషన్ నిధులు కట్టాలి. కనీసం ఈ కట్టడానికి సంబంధించిన వాటర్ కానీ ఎటువంటి పర్మిషన్ లేదు. 1.5 సెంటు ఒక పేదవాడు ఇల్లు కడతా ఉంటే కొక్లైన్లు పెట్టి జేసీబీలు పెట్టి పగలగొట్టే కార్పొరేషన్ అధికారులు మీరు ఈరోజు ఎన్ని లక్షలకు అమ్ముడు పోయారు? దీని వెనక ఎంత ముట్టింది మీకు? అధికారులకు ఎంత ముట్టింది? నాయకులకు ఎంత ముట్టింది? ఇన్ని కోట్ల రూపాయల ఆస్తి ఇంత దౌర్జన్యం, ఇంత పట్ట పగులు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే ఇప్పటి వరకు కూడా కార్పొరేషన్ అధికారులు 3 పార్టీలు ఈరోజు ప్రధానమైన ప్రతిపక్ష పార్టీ ఉదయం నుంచి ఇక్కడ ఉంటే కార్పొరేషన్ అధికారులు మేము ఆపేసామంటారు. ఎక్కడ ఆపారు మీరు? మీరు ఆపినట్టు ఎక్కడైనా నోటీస్ ఉందే? మీరు ఆపినట్టు బోర్డు ఉందే? మరి ఇంత మీరు ఆపిన వారం రోజులుగా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే ఎక్కడ డెమాలిష్ చేశారు? మరి పేదవాడు ఇల్లు డెమాలిష్ చేసేదానికి కొక్లైన్లు ఎత్తుకోని మీరు అధికారులు మీరు ఈరోజు కోట్ల రూపాయల ఆస్తి కార్పొరేషన్కి 50 లక్షల నిధులు బాకీ ఉంటే ఒక్క రూపాయి చెల్లించకుండా వారం రోజులు కన్స్ట్రక్షన్ జరుగుతుంటే కనీసం దీన్ని చెవి చూడనటువంటి పరిస్థితి. అధికారుల కబడ్దార్, ఎల్లకాలం మీ చరిత్ర ఉండదు. ఇప్పటికైనా ప్రజల యొక్క ఆస్తిని రండి, ఇక్కడికి వచ్చి కాపాడి దీనికి బోర్డు పెట్టి ఏదైతే అక్రమ నిర్మాణం జరిగిందో దాన్ని అందరినీ తొలగించి మీరు ఎక్కడొచ్చి మీడియా సమక్షంగా కమిషనర్ గారు వచ్చి ఇక్కడ మేము నిలుపుదల చేశాము, పూర్తి ఆధారాలతో సహా పూర్తి పర్మిషన్ ఉంటేనే కట్టుకొని ఇస్తాం, అప్పటి వరకు మేము ఆపేస్తామని ప్రకటించేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆగేది లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ఆస్తులు కాపాడడానికి నిరంతరం కృషి చేస్తాం. కాబట్టి కమిషనర్ గారు వెంటనే రావాలి, ఇక్కడికి వచ్చి మీడియా ముందు చెప్పాలి, అనౌన్స్ చేయాలి ఆపామని. ఈ అన్నిటి పర్మిషన్లు తీసుకొని అసలు ఇంత పెద్ద ఆస్తి ఏ విధంగా వాళ్ళకి పర్మిషన్ వచ్చింది, అసలు ఇంతవరకు ఎవరైనా చూసారా, ఎక్కడైనా పేపర్ అనౌన్స్మెంట్ చేశారా? ఒక ట్రస్ట్కి ఏ హక్కు ఉంది ఇన్ని కోట్ల రూపాయల ఆస్తి ఇచ్చేదానికి? కానీ ఎండోమెంట్ సైట్ ఒక సెంట్ అయినా సరే రావాలంటే చాలా పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దీని వెనక పెద్ద కుట్ర జరుగుతుంది. వందల కోట్ల రూపాయలు చేతులు మారాయి. దీని వెనక ఎవరెవరు ఉన్నారో ఈ ఆస్తికి సంబంధించి అన్ని కూడా బయటకు వచ్చేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
ఈరోజు మీరు చూసినట్టయితే కడప పాత బస్టాండ్ సర్కిల్లో వందల కోట్ల విలువైనటువంటి భూమి అన్యాక్రాంతం అవుతుంది. మీరు గమనించినట్టయితే ఇక్కడ బయట బీగాలు వేసి లోపల కూలి వాళ్లతో పనిచేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన పోలీసుల్ని మేము ఒకటే అడిగాం, మేము ఎటువంటి ధర్నాలకు రాలేదు, ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి రాలేదు, ప్రజల యొక్క సొమ్ముని కాపాడడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాం. మీ ఆధ్వర్యంలోనే ఆ తాళం దీపించి లోపల ఏం అక్రమాలు, ఏం కట్టడాలు జరుగుతున్నాయో చూపించండి అని మాత్రం అడగడానికే వచ్చాం. కానీ పోలీసులు కూడా ఈ ప్రైవేటు వ్యక్తులకి సహకరిస్తూ వాళ్ళు కట్టే అక్రమ కట్టడానికి కాపలాగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు నెలకొంది. ఒకటే చెప్తున్నాం, ఇది శ్రీ యాదాల పిచ్చయ్య చెట్టి చారిటీస్కి సంబంధించిన భూమి, ఇది ధార్మిక సంస్థకి సంబంధించిన భూమి. ఆ భూమిని ధార్మిక సంస్థ యొక్క అన్నదానాలకి, మహోత్సవాలకి, కార్యక్రమాలకి వాడుకోవాల్సిన పరిస్థితి మాత్రమే. ఇది ఎండోమెంట్ కింద ఉన్నటువంటి ల్యాండ్. మీరు చూసినట్టయితే కార్పొరేషన్, ఎండోమెంటు, ఈ ట్రస్ట్ వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో వాళ్లతో కుంభక్కై కార్పొరేషన్కి చెల్లించవలసిన పన్ను 50 లక్షలు కాక అధిక ముడుపులు ఆ నాయకులకు చెల్లించి ఆ నాయకుల అండదండలతో ప్రశాంతంగా ఈ భూమిని, వందల కోట్ల విలువ చేసే భూమిని వాళ్ళు కమర్షియల్గా వాడుకుంటూ కోట్లు సంపాదించుకోవాలనే ఇది చేస్తున్నారు. దీన్ని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మీరు తెలుగుదేశం నాయకులు ఈరోజు ఉదయమే చూసాం, ఎమ్మెల్యే గారు మాధవీరెడ్డి గారు ఒక కార్యక్రమం, మహోన్నతమైన కార్యక్రమం ప్రారంభించిందని చెప్తుంది. ఏం కార్యక్రమం అంటే సేవ్ కార్పొరేషన్ ల్యాండ్స్, కబ్జాకోరుల నుంచి కార్పొరేషన్ యొక్క ల్యాండ్స్ని కాపాడుతాము. ఇది కూడా కార్పొరేషన్కి సంబంధించి పన్నులు ఎగరగొట్టారు. ఆ 50 లక్షలు కూడా కార్పొరేషన్కి ఇప్పించి మీరు సాయం చేయండి, మీకు వచ్చిన ముడుపులు పక్కన పెట్టండి, ఇది ప్రజలకు మేలు చేయాల్సిన అవసరం ఎటువంటిదైనా ఉంది. ఈ భూమి అయితే అన్యాక్రాంతం కాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే ఏమి, మాతో కలిసి వచ్చే సిపిఐ పార్టీ, సిపిఎం, ప్రతి ఒక్కరు కూడా పెద్దగా ధర్నాలు చేసి దీన్ని అడ్డుకుంటామని ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
నెల రోజులుగా ఇక్కడ కట్టుతున్నటువంటి అక్రమ కట్టడాలను ఆపాలని, మరి అలాగే టౌన్ ప్లానింగ్ అధికారులను కానీ, కమిషనర్ను కానీ, అడిషనల్ కమిషనర్ను కానీ అడుగుతూనే ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్థలాన్ని పిచ్చయ్య శెట్టి ట్రస్ట్ యాదాల వారికి సంబంధించింది. ఇది కోర్టులో ఉన్నా కూడా ఈ టౌన్ ప్లానింగ్ అధికారులు ఎలా వీళ్ళను కట్టుకోనని అని చెప్తున్నారు. మేమైతే ఒక్క సెంటులో కట్టుకుంటున్నటువంటి ఆస్తులను ఇదే అడిషనల్ కమిషనర్ గారు బుల్డోజర్ తీసుకొని వచ్చి జనాలను పెట్టి పగలగొట్టడం జరిగింది. కానీ ఇక్కడ కడప నడిబొడ్డున ఉన్నటువంటి ఈ ఆస్తిని కాపాడాలని మేము మరోసారి అడగడం జరిగింది. కానీ ఆయనకు నిమ్మకు నీరెత్తేయటం లేదు. ఆయన ఎవరి ప్రోద్బలంతో వీళ్ళందరినీ కట్టమని అడుగుతున్నారు. అడిషనల్ కమిషనర్కి, కమిషనర్ గారికి ఎన్ని ముడుపులు పట్టాయి, ఏం జరుగుతుందని అడుగుతున్నాం. ఇక్కడికి వచ్చి మేము లోపల ధర్నాకు రాలేదు, కేవలం పర్యవేక్షిస్తామని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మమ్మల్ని ఈ పోలీసులతో ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోండి అని చెప్పి ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పి గారు కూడా వచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోమని మనకు బెదిరిస్తున్నారంటే ఏమి దీనికి ఉదాహరణ అని తెలియజేస్తుంటాం. మేమైతే ప్రజల ఆస్తిని మేము కాపాడడానికి ముందు ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చే ప్రతి ఒక్క పార్టీని తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆస్తులను కాపాడతాం. 19వ తేదీ నాడే ఇక్కడ పనులు జరగకూడదంటే ఈ రోజుకి కూడా ఇక్కడ వర్క్ జరుగుతుంది. లక్షల కోట్ల రూపాయల ఆస్తిని కాపాడమని మేము అడిగితే ఇక్కడికి రావడానికి కమిషనర్కు సిఐ గారు ఫోన్ చేసినా కూడా రావడంలే. అంటే వీళ్ళు సేవ్ కడప అని చెప్పడానికి తిరుగుతున్నారే కానీ ఇక్కడ సేవ్ దేవుని భూములని ఎందుకు తిరగడం లేదు ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారని మేము అడుగుతున్నాం. ఇక్కడ అప్రూవల్ కూడా టౌన్ ప్లానింగ్ వాళ్ళది లేదు, ఏమీ లేదు, బాకీ ఉంది, కట్టడాలు అయితే కడుతున్నారు. కేవలం మమ్మల్ని ఐదుగురినైనా లోపలికి పంపించమని చెప్పాం. కానీ ఇంతవరకు వాళ్ళు పర్మిషన్ లేదు, మీరు ఇక్కడ ఉంటే కేసులు పెడతామంటున్నారు. కేసులు గీసులు ఏం పెట్టుకుంటారో పెట్టుకోండి, ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, ప్రజల సంక్షేమం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, దేవుని మాన్యాలు కాపాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. అదే మా సిద్ధాంతం, అదే మా జగనన్న మాకు నేర్పినటువంటి సిద్ధాంతం అని తెలియజేసుకుంటున్నాం. వాళ్ళు చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఏం చెప్పారంటే విద్య, వైద్యము, పూజ ఈ చేసుకుంటామని చెప్పారు. కానీ వాళ్ళు ఏం చేసినారంటే ఇది ఇవ్వము, రూములు కడుతున్నారు. ఇక్కడ ఏదైనా విద్యా సంస్థ ఉందా? కమర్షియల్ కాంప్లెక్స్ కడుతున్నారు ఇక్కడ. దానికని మేము అనుకుంటున్నాం. దైవ పూజలు చేసుకుంటే ఎవరు ఏమన్నారు? కూర్చోబెట్టి దూరంలోనే అయ్యప్ప స్వామి, మన అవధూతేంద్ర స్వామి ఉన్నారు, అక్కడ ఏమన్నా చెప్తున్నామా? పేద ప్రజలకు ఉన్నటువంటి ఏ హక్కు కూడా కాల రాస్తే కమిషన్ కూడా, కార్పొరేషన్ కూడా ముట్టడిస్తామని తెలియజేసుకుంటున్నాం.